హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. నేను ఈరోజు అటుకుల పులావ్ చూపిస్తున్నానండి. అటుకుల పులిహోర. ఇది ఎలా చేసుకుంటామంటే కొంచెం దొడ్డుగా ఉన్న అటుకులను తీసుకొని వాటర్ వేసి చక్కగా అంతా కడిగేసుకోవాలండి. అందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. తర్వాత కొంచెం సేపు అలానే వాటర్లో ఉంచి ఒక 5 నిమిషాలు అలా ఉంచి దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి అలానే నానబెట్టి పెట్టాలండి. తర్వాత మనము వెజిటేబుల్స్ తీసుకోవాలండి. క్యారెటు, వంకాయ, టమాటా, ఇంకా దోసకాయ, ఆలు, ఇంకా ఏవైనా మనం అంటే ఫ్రైలు చేసుకోవడానికి యూజ్ ఉన్నాయి బెండకాయ తప్ప వేరే అన్ని కూరగాయలు తీసుకోవచ్చండి. చిన్నగా ముక్కలు కట్ చేసుకొని చక్కగా ఆయిల్ అనేది వేసేసుకొని ఆవగింజలు అవి వేసేసుకొని అందులోకి పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన తర్వాత సాల్ట్ పసుపు అనేది వేసేయాలండి. పసుపు వేసేసిన తర్వాత ఈ మనం ఏవైతే తరిగి పెట్టుకున్నామో కూరగాయలు అవన్నీ కూడా అందులోకి వేసేసుకోవాలండి. వేసేసుకొని అవి కొంచెం ముక్కలు అనేవి కొంచెం మెత్తబడ్డ తర్వాత మనము దాంట్లోకి మనం కావలసిన మసాలాలు అనేవి వేసుకోవాలండి. ఇవన్నీ వేయడం వల్ల పిల్లలు ఏమైనా తినని కూరగాయలు ఉన్నా వాళ్ళు ఒకవేళ అందులోంచి తినేటప్పుడు తీసి పారేసినా కూడా అవి అందులో ఫ్రై అవుతాయి కనుక వాటికి సంబంధించిన విటమిన్స్ వచ్చే ఆ వెజిటేబుల్ వల్ల వచ్చే విటమిన్స్ ఏవైనా ఉంటే మాత్రం పిల్లలకు వచ్చేస్తుందండి. వాళ్ళు ఇష్టంగా అటుకుల పులావ్ అనేది తింటారు కాబట్టి అందులో వాళ్ళకి ఆ విటమిన్స్ అనేవి లభిస్తాయి. ఇందులోకి బీన్స్ కూడా వేసుకోవచ్చు, చక్కగా మంచిగా ఉంటాయండి. పసుపు వేసిన తర్వాత ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసి అవి ముక్కలు కాస్త మెత్తపడ్డ తర్వాత అందులోకి చాట్ మసాలా, సాల్ట్ వేసుకోవడమే అంతే. వేసేసి ఇంకా కొంచెం సేపు ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టుగా కొద్దిసేపు కలిపేసి మూత పెట్టేసి తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న అటుకులు ఉంటాయి కదండి, అవి అందులో వేసేసుకొని మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలండి. అలానే తర్వాత మళ్ళీ వేసి కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి వాటిపైన కొంచెం వాటర్ అనేది వేసి ఉంచేయాలండి. అయితే దానికి కిందికి ఆవిరి అనేది పోయి దమ్ అనేది మంచిగా లోపలికి వెళ్ళి ఆవిరి వెళ్ళి చక్కగా అటుకులు అనేవి మెత్తగా మంచిగా ఉంటాయండి. ఏ వయసు వాళ్ళైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినేస్తారు. మళ్ళీ హెల్తీ ఫుడ్ అండి. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మనం మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళమైతాం. ఆయిల్ ఫుడ్ కాకుండా పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టు వాళ్ళమైతాం. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.